Bharatiya Janata Party పొత్తును టీడీపీ కోరుకుంటోంది, జనసేన ఒత్తిడి తెస్తోంది. అందువల్ల బీజేపీ ఈ టీడీపీ డెస్పరేషన్ను ఉపయోగించుకొని భారీగా సీట్లు అడుగుతున్నట్టు కనబడుతోంది. ఇంతవరకు కూడా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏర్పాటు ప్రకటన ఇంకా అఫీషియల్గా బీజేపీ నుంచి రాలే. తాజాగా అచ్చెన్నాయుడు ఏదో ఎన్డీఏలో చేరటానికి మమ్మల్ని పిలిచారు, చర్చలు జరుగుతున్నాయని అంటున్నాడు. చంద్రబాబు నాయుడు వెళ్ళి అమిత్ షా, జేపీ నడ్డాలతో కలిశాడు. కానీ ఇంకా ఫార్మల్ అనౌన్స్మెంట్ అనేది కలవ కాలేదు. దీనికి కారణం ఏంటి అంటే బహుశా బీజేపీ ఇంకా సీట్ల దగ్గర ముడిపెట్టినట్టుగా కనబడుతోంది. అంటే ఎనిమిది పత్రికల్లో వస్తున్న వార్తలను బట్టి చూస్తే ఎనిమిది అడుగుతున్నారు, ఎయిట్ ఎంపీ సీట్లు అడుగుతున్నారు, ట్వంటీ ఫైవ్ ఎమ్మెల్యే సీట్లు అడుగుతున్నారు, నాలుగు టీడీపీ, రెండు జనసేన, ఒకటి బీజేపీ. ఈ రేషియోలో, ఈ నిష్పత్తిలో four is to two is to one నిష్పత్తిలో అడుగుతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఇది భారతీయ జనతా పార్టీ ఎత్తుగడగా తన బలాన్ని పెంచుకోవటానికి తెలుగుదేశంలో ఉన్నటువంటి ఒక డెస్పరేషన్, అంటే బీజేపీతో ఎట్లయినా పొత్తు పెట్టుకోవాలి అన్న టీడీపీ తపనను తనకు అనుకూలంగా బీజేపీ వాడుకుంటుంది. వాస్తవంగా బీజేపీకి తెలుసు, టీడీపీకి తెలుసు, బీజేపీకి ఓటింగ్ లేదు, వన్ పర్సెంట్ ఓటింగ్ కూడా లేదు. అంటే ఒక రకంగా బీజేపీ టీడీపీకి ప్రొటెక్షన్ మనీ లాగా ప్రొటెక్షన్ సీట్స్, మీకు జగన్మోహన్ రెడ్డి దాడి నుంచి కాపాడుతాం, లేదు మోడీ సంస్థలైన ఈడీ, సిబిఐ మీ మీదకి రావు, ఈ ప్రొటెక్షన్ కల్పించినందుకు కానీ ఎక్కువ సీట్లు అడుగుతున్నారు. అందువల్ల మనం ప్రొటెక్షన్ మనీ చూసాం, ఇక్కడ ప్రొటెక్షన్ సీట్స్ చూస్తున్నాం. సో ఆ రకమైనటువంటి స్థాయికి రాజకీయాలు దిగాయి. అయితే బీజేపీ ఆ స్థాయిలో డిమాండ్ పెడితే తెలుగుదేశానికి ఒక ఛాలెంజ్ ఏంటంటే ఆల్రెడీ జనసేనకు అడ్జస్ట్ చేయాలి, మళ్ళీ బీజేపీ కూడా అడ్జస్ట్ చేయాలి. ఈ రెండు పార్టీలకు రాయలసీమలో బలమేమీ లేదు, రాయలసీమలో సీట్లు అడుగుతారు. ఈ రెండు పార్టీలకు కూడా తెలుగుదేశానికి బలం ఉన్నటువంటి కోస్తా ప్రాంతంలోనే సీట్లు అడిగే అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల తమకు బలమున్న ప్రాంతాల్లో మిత్రపక్షాలకు సీట్లు ఇచ్చి టీడీపీ తనకు బలం లేని గ్రేటర్ రాయలసీమకు వెళితే ఈ పొత్తుల వల్ల అదన ప్రయోజనం పోయి మొదటికే మోసం వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఇది మొదటి ప్రమాదం. రెండో ప్రమాదం, బీజేపీతో పొత్తుకు ఏమని చెప్పుకుంటారు, ఏ ప్రాతిపదిక చెప్తుంది టీడీపీ? ఎందుకంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలే, విభజన హామీలు అమలు చేయలే, స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు. అలాంటి పార్టీకి మద్దతు ఇస్తే మద్దతు తీసుకుంటే ఏమిటి ప్రయోజనం అనేది రెండో ఫ్యాక్టరు. మూడోది, బీజేపీని వ్యతిరేకించే సాంప్రదాయ ఓటర్లు, మైనారిటీలు ఇలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు టీడీపీకి ఇంకా దూరం, ఇప్పటికే వారు వైసీపీ వెనకాల ఉన్నారు, టీడీపీకి ఇంకా దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. నాలుగో సమస్య ఏంటంటే బీజేపీకి జనసేనకి ఇచ్చిన సీట్లలో టీడీపీ అసంతృప్తుల గోల ఉంటుంది. టీడీపీ నుంచి ఓట్ ట్రాన్స్ఫర్ కావాలి, స్థానికంగా టీడీపీ నుంచి తీవ్రమైనటువంటి అభ్యంతరాలు ఉంటాయి. ఈ అభ్యంతరాలను కూడా అధిగమించాల్సి ఉంటుంది. మరి ఈ అభ్యంతరాలను అధిగమించి టీడీపీ ఈ సీట్ల కేటాయింపు చేస్తుందా అనేది నాలుగో ఛాలెంజ్. ఐదో ఛాలెంజ్ ఏంటి అంటే భారతీయ జనతా పార్టీకి సీట్లు ఎక్కువిస్తే వారికి అక్కడ బలమైన అభ్యర్థులు లేకపోతే విన్నబిలిటీ దెబ్బతింటుంది, వైసీపీతో ఎదుర్కోలేరు. కొన్నిసార్లు ఇప్పుడు మీకు కర్నూలు సీట్ ఉంది, కర్నూలులో టీడీపీ తరఫున టీజీ వెంకటేష్ కుటుంబం నుంచి పోటీ చేస్తే గట్టి పోటీ ఇవ్వగలుగుతారు. అక్కడ బీజేపీ అడుగుతుంది, బీజేపీకి సీట్ ఇస్తే గ్యారంటీగా ఓడిపోతుంది. ఎందుకంటే టీజీ వెంకటేష్ కుటుంబానికి ముస్లిం మైనారిటీ ఓటు కూడా వస్తుంది. సో ఆయన గతంలో కూడా అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు, వచ్చే అవకాశం ఉంటుంది టీడీపీ అభ్యర్థిగా భరత్ కనుక పోటీ చేస్తే. అలా కాకుండా వైసీపీ ఆడ బీజేపీ అభ్యర్థి కనుక రంగంలో దిగాడు అనుకోండి, ఆటోమేటిక్గా ఆ సీటు ఓడిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల బీజేపీకి బలమైన అభ్యర్థులు లేని చోట తీవ్రమైనటువంటి నష్టం కూడా జరుగుతుంది. అందువల్ల ఈ బీజేపీతో అదనంగా కలిసి వచ్చేదేమో కానీ నష్టం ఇంకా ఎక్కువ జరిగే వాతావరణమే కనబడుతోంది.